కుర్చీలే లతా కుర్చీలేవి బోలే సాబ్, వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం. మనం ఐదేళ్ళ నుంచి చెప్తూనే ఉన్నాం, మనకు జరిగిన అన్యాయం అన్యాయం అంటూ బహిరంగ సభలు పెట్టి మనం చెప్తున్నాం తప్ప ఎక్కడైతే అది రిప్రజెంట్ చేయాలో ఆ లోక్సభలో ఈ ఐదేళ్లలో ఏమీ ఒక్కసారి కూడా ఈ అన్యాయం గురించి విస్తృతమైనటువంటి చర్చ జరగల.
వెళ్ళిపో నువ్వు కిషోర్.
మనం రాజమండ్రిలో ఈవేళ డేట్ ఎందుకు ఈవేళ పెట్టానంటే, సరిగ్గా ఆరేళ్ల క్రితం ఇదే రోజున రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ పెట్టి రాష్ట్ర విభజనకు సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో ఎలా విభజన చేశారు, ఏ ఏ రాష్ట్రాలు ఎలా విభజన చేశారు, ఈ రాష్ట్ర విభజన చేయాలంటే ఏ రూల్స్ పాటించాలి, కాన్స్టిట్యూషన్ ఏం చెప్పింది అన్నీ కూడా మనం ఇరవై ఐదు జనవరి రెండు వేల పదమూడు నాడు సుబ్రహ్మణ్య మైదానంలో పెట్టాం. ఆ రోజు కూడా సిగ్నిఫికెన్స్ ఏంటంటే, ఆ రోజుకి నేను ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని కోరుతున్నటువంటి ఉద్యమంలో maintenance of internal security act కింద అరెస్ట్ అయ్యి వైజాగ్ సెంట్రల్ జైలుకి తీసుకెళ్ళింది. సరిగ్గా ఆ రోజుకి నలభై ఏళ్ళు అయింది. ఇరవై ఐదు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాడు నన్ను అరెస్ట్ చేసి నాతో పాటు డాక్టర్ రామలింగ శాస్త్రి గారు, ఎంఎన్ చారి గారు, పరిమళరావు గారు, మా నలుగురిని విశాఖపట్నం సెంట్రల్ జైలుకి తీసుకెళ్లారు. అక్కడ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేశారు నన్ను. ఆ సిగ్నిఫికెన్స్తో ఆ రోజున ఎందుకు ప్రత్యేక రాష్ట్రం కావాలని ఉద్యమం చేశాం, నలభై ఏళ్ల తర్వాత ఎందుకు రాష్ట్రాన్ని విడదీయొద్దని ఎందుకు అడుగుతున్నాం అన్నది చర్చించడం కోసం ఆ మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్లో అన్ని విషయాల మీద నాకే ఎక్కువసేపు మాట్లాడే అవకాశం ఇచ్చారు. చాలామంది మంత్రులు కూడా వచ్చి ఆడియన్స్లో కూర్చున్నారు. రఘువీరారెడ్డి గారు, వసంత్ కుమార్ గారు, గాది వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చి ఆడియన్స్లో కూర్చుని విన్నారు. చాలామంది వేదిక మీద ఉన్నారు, కింద కూడా కూర్చుని విన్నారు.
సరే, రాష్ట్ర విభజన జరిగిపోయింది. అసెంబ్లీ ముప్పయో తారీఖు అంటే ఈ నెల ముప్పయో తారీఖున సరిగ్గా ఐదేళ్ల క్రితం జనవరి ముప్పై రెండు వేల పద్నాలుగు నాడు అసెంబ్లీ వాయిస్ ఓటు తోటి రాష్ట్ర విభజనని వ్యతిరేకిస్తూ ప్రెసిడెంట్ పంపిన దాన్ని తిప్పి వెనక్కి పంపించింది. పంపిస్తూ తొమ్మిది వేల డెబ్బై రెండు అమెండ్మెంట్స్ పంపించింది. వాళ్ళు పంపించినటువంటి బిల్లుకి తొమ్మిది వేల డెబ్బై రెండు సవరణలు ప్రతిపాదిస్తూ మేము ఇదిగో ఇందుకు వ్యతిరేకిస్తున్నాం, ఈ సవరణ పెట్టండి. ఈ సవరణలు ప్రతిపాదించిన వాళ్ళు ఓన్లీ సీమాంధ్ర ప్రాంతం వాళ్ళు కాదు, హరీష్ రావు గారి సవరణ ఉంది, కేటీఆర్ గారి సవరణ ఉంది, గీతారెడ్డి గారి సవరణ ఉంది, తెలంగాణకి చెందినటువంటి అన్ని పార్టీల వారు సవరణలు ప్రతిపాదించారు, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి అన్ని పార్టీల వారు సవరణలు ప్రతిపాదించారు. ఒకటి రెండు కాదు, తొమ్మిది వేల డెబ్బై రెండు సవరణలతోటి ఈ బిల్లును మూజువాణి ఓటుతోటి తిరస్కరించి వెనక్కి పంపించారు. ఇది జరిగిన పద్దెనిమిది రోజులకి పార్లమెంటు రేపు ముగుస్తుందనగా లోక్సభలో తలుపులు మూసేసి పాస్ అయిపోయిందని ప్రకటించారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మనం రాజమండ్రిలో అయితే ఇది మీకు బోరు కొట్టేని సార్లు చెప్పాను. ఇంక వదిలేండి బాబు, ఆ గొడవ ఇంకెవ్వడం అంటలేదు మీరు తప్పని చెప్పి. ఈవేళ ఎందుకు ఈ మీటింగ్ పెట్టానంటే, ఒక లోక్సభ టైం అయిపోయింది, ఒక శాసనసభ టైం అయిపోయింది. రెండు వేల పద్నాలుగులో అక్కడ వచ్చినటువంటి లోక్సభ, ఇక్కడ శాసనసభ రెండింటి టైము కూడా ముగియబోతోంది. రేపు ముప్పయో తారీఖు నుంచి అసెంబ్లీ బహుశా ఆఖరి సమావేశాలు జరుగుతున్నాయి, లోక్సభ ఆఖరి సమావేశాలు జరుగుతున్నాయి. ఓట్ ఆన్ అకౌంట్ పెట్టేస్తారు, ఎలక్షన్ స్టార్ట్ అయిపోయింది ఫేవరు. ఈ సందర్భంలో మనం ఎన్నాళ్ళు మాట్లాడిన దానికి నేను ముప్పయో తారీఖున సరిగ్గా ఏ రోజునైతే శాసనసభ రిజెక్ట్ చేసిందో ఆ రోజున ఒక మీటింగ్ పెడదాం, పెట్టి అన్ని పార్టీల వారిని పిలిచి ఆ మీటింగ్లో ఈ ఐదేళ్ళు కాలం గడిచిపోయింది, రాబోయే ఐదేళ్లలో కనీసం ఒక అవగాహనకు రండి, ఒక కామన్ మినిమం ప్రోగ్రాం, మీ మీ పార్టీల ప్రోగ్రామ్స్ ఎలా ఉన్నా ఆంధ్రప్రదేశ్కి జరిగినటువంటి అన్యాయం విషయంలో సరిదిద్దుకోవడానికి ఏం చేయాలి అన్న అంశం మీద ఒక కామన్ మినిమం ప్రోగ్రాంకి రండి అని కోరుతూ ఒక సమావేశం ఏర్పాటు చేయాలని అనుకున్నాను.
దీంట్లో రెండు ఐడియాలు వచ్చాయి. దీనికోసం పోరాడుతున్నటువంటి ఎన్నో ప్రజా సంఘాలు ఉన్నాయి, ఎందరో మేధావులు ఉన్నారు. వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టడమా, లేకపోతే రేపు లోక్సభకి శాసనసభకి ఎన్నికయ్యి సభ్యులుగా అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి పార్టీల వారిని పిలిచి మీటింగ్ పెట్టడమా? అయితే ఇప్పుడు ఉన్నటువంటి టైంను బట్టి మేధావి సంఘం మీటింగులు కావాలంటే ఎలక్షన్ల ప్రాసెస్ స్టార్ట్ అయ్యాక కూడా పెట్టుకోవచ్చు. ఈ మీటింగు ఓన్లీ పొలిటికల్ పార్టీస్, ఆ పార్టీస్ కూడా ఏవైతే శాసనసభలోను లోక్సభలోను రేపు మెంబర్స్ వెళ్తారు ఈ పార్టీలకి సంబంధించి అనేటువంటి నమ్మకం నాకుందో ఆ పార్టీల వారిని ఆహ్వానిస్తూ ఒక ఇన్విటేషన్ పంపాను. ఒకసారి చదువుతున్నాను ఇన్విటేషను. గౌరవశ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఎవరికి వాళ్ళదే ఒక్కొక్క లెటరు, జగన్మోహన్ రెడ్డి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కన్నా లక్ష్మీనారాయణ గారికి, రఘువీరారెడ్డి గారికి, రామకృష్ణ గారికి, మధు గారికి ఏడు లెటర్లు. T D P, Y C P, Janasena, B J P, Congress, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, వీళ్ళ ఏడుగురికి కూడా లెటరు. అన్యాయమైపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుకోవటం కోసం రాష్ట్రానికి చెందిన అన్ని రాజకీయ పార్టీలు ఒక ఉమ్మడి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవాలనే ఉద్దేశంతో నేను ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నాను. ఎన్నికల సమయంలో ఎంత తీవ్ర స్థాయిలో పరస్పర ఆరోపణలు చేసుకున్నా ఎన్నికల తర్వాత రాష్ట్ర విస్తృత ప్రయోజనాల విషయంలో పరస్పరం సహకరించుకుంటారనే నా ఆశ. కొత్త శాసనసభ, కొత్త లోక్సభ ఏర్పడడానికి ముందే రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా మనకు జరిగిన అన్యాయం విషయమై ఒక అవగాహనకు రావాలని, ఎన్నికల తర్వాత రాష్ట్ర ప్రయోజనాలు సాధించే విషయంలో పార్టీ వైరుధ్యాలకు అతీతంగా ఒక ఉమ్మడి ప్రణాళిక ఏర్పరచుకోవాలనేదే నా సంకల్పం. నా ఈ ప్రయత్నంలో భాగంగా ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల పంతొమ్మిది నాడు ఉదయం పది గంటలకు విజయవాడ ఐలాపురం హోటల్లో ఒక సమావేశం ఏర్పాటు చేశాను. ఈ సమావేశానికి అన్ని పార్టీల వారిని ఆహ్వానించాను. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి శ్రీ జాస్తి చలమేశ్వర్ గారు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. దయచేసి తాము తప్పక విచ్చేయ ప్రార్థన. ఇదే లెటరు ఇండివిజువల్గా అడ్రస్ చేస్తూ మొత్తం ఏడు పార్టీల వాళ్ళకి పంపించాను. ఈ ఏడు పార్టీల వారిలో నాకు ఫోన్ చేసి మాట్లాడేటువంటి చనువు ఉన్నటువంటి రఘువీరారెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు, CPI రామకృష్ణ గారు, CPM మధు గారు, వీళ్ళ నలుగురితోటి కూడా నేను మాట్లాడాను వ్యక్తిగతంగా.
కన్నా లక్ష్మీనారాయణ గారు ఆ రోజు నాకు వేరే మీటింగ్ ఉంది, మీ మీటింగ్ టచ్ చేసి నేను వెళ్ళగలిగితే అలా ప్రయత్నిస్తాను, లేకపోతే మా పార్టీ తరఫున నిర్ణయాధికారం తీసుకోగలిగినటువంటి మనిషిని నేను డిప్యూట్ చేస్తాను అని చెప్పారు. రఘువీరారెడ్డి గారు సమావేశానికి హాజరవుతానని చెప్పారు. రామకృష్ణ గారు హాజరవుతానని చెప్పారు. మధు గారు హాజరవుతానని చెప్పారు. YSRCP పార్టీ వారు వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడారు. ఈ స్థితిలో తెలుగుదేశం పార్టీతోటి కలిసి ఒక మీటింగ్లో పాల్గొనటం అన్నది మేము ఒప్పుకోవట్లేదు, అందుకని మేము ఈ సమావేశానికి హాజరు కాలేము. జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పమన్నటువంటి వార్త ఇది అని వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పటి వరకు నాకు ఏ రకమైనటువంటి దానికి రిప్లై కానీ ఏమీ రాలేదు ఇప్పటి వరకు. ఇప్పుడే వస్తుంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, ఆయనే స్వయంగా అటెండ్ అవుతున్నాను, నేను మీ మీటింగ్కి వస్తున్నానని ఆయన మెసేజ్ పెట్టడం జరిగింది. అంటే నిన్ననే నాకు నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు, నేనా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వీలైతే ఆయన వస్తారు, లేకపోతే నేను వస్తాను, మా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు వస్తామని. ఆనాటి స్పీకర్గా ముప్పయో తారీఖున ఆ తీర్మానం చేసినప్పుడు స్పీకర్ చైర్లో ఉన్నారు కాబట్టి మీరు కూడా రావచ్చు, మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను, ఇద్దరు రండి అని చెప్పాను. చూస్తాను వీలుని బట్టి అని అన్నారు. పొద్దున్న ఇప్పుడు వస్తుంటే నాకు మెసేజ్ పవన్ కళ్యాణ్ గారే హాజరవుతున్నారని మెసేజ్ వచ్చింది. బహుశా చంద్రబాబు నాయుడు గారి ఆఫీస్ నుంచి కూడా ఇంకా టైం ఉంది కదా, సరిగ్గా వన్ వీక్ ముందు వాళ్ళకి మెసేజ్ పెట్టాను. ఇరవై తొమ్మిది మీటింగు ఇరవై రెండునే వాళ్ళకి పంపడం జరిగింది. ఇది ఈవేళ ఒక్కొక్కళ్ళు వచ్చే పార్టీలు ఇవన్నీ రాని పార్టీ కూడా చెప్పేశారు. తెలుగుదేశం పార్టీ ఇంకా చెప్పలేదు, ఏం చెప్తారో చూడాలి. ట్వంటీ నైన్త్ అండి, థర్టీ ఎయిత్ అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా థర్టీ ఎయిత్ సిగ్నిఫికెన్స్, కానీ ఆవేళ అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి కాబట్టి ముందు రోజు అయితేనే మీకు కూడా వెసులుబాటుగా ఉంటుంది. అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడు దీని ఇంపార్టెన్స్ పెద్ద రాదని. తర్వాత ఈ మీటింగ్ కూడా in camera meeting. In camera meeting అంటే ఎవరెవరినైతే ఆహ్వానించామో వాళ్లే ఉంటారు తప్ప వేరే వ్యక్తులు కానీ, మీడియా కానీ, ఇంకా ఈ మీటింగ్తో సంబంధం లేని వ్యక్తులు కానీ, చూడటానికి వచ్చిన వ్యక్తులు కానీ ఎవరూ ఆ ఇన్ కెమెరా మీటింగ్లోకి రారు. ఇన్ కెమెరా మీటింగ్లో తీసుకున్నటువంటి డెసిషన్స్ని అయిపోయిన వెంటనే ప్రెస్ మీట్ పిలిచాం. ఆ ప్రెస్ మీట్ ఐలాపురం హోటల్లోనే మినీ కాన్ఫరెన్స్ హాల్లో ఈ ఇన్ కెమెరా మీటింగు అయిపోయిన వెంటనే ఒక పెద్ద కాన్ఫరెన్స్ హాల్ ఉందిట, అందులో ప్రెస్ మీటు. ఆ ప్రెస్ మీట్లో పాల్గొంటానన్నటువంటి ఈ ప్రతినిధులు రావచ్చు. ఒకవేళ ఎవరైనా మీరు చెప్పేయండి తీర్మానం అంటే అందులో జరిగిన తీర్మానం మాత్రం నేను బయటకు వచ్చి నేనే చదువుతాను.
ఇది ఎప్పటి నుంచో మీరు నన్ను అడుగుతున్నారు కృష్ణకుమార్, ఇది ఏ ఇంకేమన్నా పిలిచి నువ్వు మీటింగ్ పెట్టి దీని మీద విస్తృతంగా చర్చ పెడతావా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టడమేనా అని. అయితే మనం చెప్పి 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 ఉన్నాం ఇన్నాళ్ళ నుంచి. రాజకీయ పార్టీలు అనేటప్పటికి రకరకాల పర్మిటేషన్స్ కాంబినేషన్స్లో డెఫినెట్గా ఎలక్షన్ల ముందు ఎవరు రిజర్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి. సో నా ఉద్దేశం ఏంటంటే స్టేట్ ఇంట్రెస్ట్ అనేటప్పటికీ కొంచెం ఇవి పక్కన పెట్టవలసినటువంటి అవసరం ఉంది. స్టేట్ ఇంట్రెస్ట్లో రేపు ఎవరు అధికారంలోకి వచ్చినా, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినా ఈ పర్టికులర్ వాటిల్లో మనం అందరం కలిసి దీన్ని సాధించడానికి ఏం చేయాలి
ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ప్రధాన పక్షాలు రెండింటికి స్టేట్ ఇంట్రెస్ట్ కనబట్టలేదు.
అంటే స్టేట్ ఇంట్రెస్ట్ కనబట్టలేదని నిర్ణయానికి నేను రాను.
మీరు అందులో ఆయన రాశారు కదా, సుబ్బారెడ్డి గారు TDP తో కలిపి రాను అంటే స్టేట్ ఇంట్రెస్ట్ ముఖ్యం కాదు మాకు, TDP ముఖ్యం అని చెప్పినట్టుంది.
ఎవరి అందుకే చెప్పాను ఎవరు రిజర్వేషన్, అదే చెప్తున్నాను. ఇప్పుడు నేను పెట్టిన కారణం అందరినీ ఒక అగ్రిమెంట్కి వస్తే దాన్ని ఎలా సాధించాలి అన్న దాని మీద నాకు తెలిసి లీగల్ లుమినరీ చలమేశ్వర్, నాకు పరిచయం ఉన్న వ్యక్తుల్లో లీగల్ నాలెడ్జ్లో అందులో అన్నేళ్ళు జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తి, నెక్స్ట్ ఫియర్లెస్గా తన ఎక్స్ప్రెషన్ చెప్పగలిగినటువంటి వ్యక్తి. అందుకనే లీగల్గా ఏముంది ఇందులో, కాన్స్టిట్యూషనల్గా ఏముంది, ఏవి మనం దీన్ని రెక్టిఫై చేయడానికి ఏం చేయాలి అన్నది ఆయన చెప్తారు. పొలిటికల్గా ఏముందన్న దాని మీద అందరూ కలిపి ఒక అవగాహనకు రావాలి. రేపు ఎవరు అధికారంలోకి వస్తారో అక్కడ తెలీదు, ఎక్కడ ఎవరు అధికారంలోకి వస్తారో తెలీదు. ఎవరు వచ్చినప్పటికీ ఈ ఇంట్రెస్ట్లో మనం వెనక్కి వెళ్ళొద్దు అనేటువంటి ఒక ఆలోచన తీసుకురావడం కోసం పెట్టాను నేను. YSRCP వాళ్ళు వాళ్ళు వాళ్ళ అభిప్రాయం చెప్పారు, ఇందులో తప్పేం లేదు.
నేను దాని
రేపు చంద్రబాబు నాయుడు గారు మేము కూడా రావట్లేదా, బీజేపీ వాళ్ళు వస్తున్నారు కాబట్టి మేము కూడా రావట్లేదా అని వారు కూడా మెసేజ్ పంపించవచ్చు.
అంటే వాళ్ళు దూరదృష్టితో ఆలోచించుకుని ఉంటారండి.
అదే చెప్తున్నాను నేను.
ఇప్పుడు మీరు చెప్తున్న కామన్, ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో మన పొరుగు రాష్ట్రాల్లో ఉన్న ఆ విధమైన అవగాహన మన రాష్ట్రంలో లేదు కాబట్టి ఈ కార్యక్రమం పెడితే బాగుంటుందని ఎప్పటి నుంచో అంటున్నాం.
ఇప్పుడు
పెట్టిన తర్వాత కూడా మేము ఇలా మొండికేసి ఉంటామంటే వాళ్ళిద్దరికీ కామన్ ఇంట్రెస్ట్ లేదు అని ఖచ్చితంగా జనం అందరూ అనుకుంటారు, మీరు అనుకున్న అనుకోకపోయినా.
వాళ్ళ దూరదృష్టి ఏమో అది.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నానండి. నేను మామూలుగా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఏమీ జరగలేదే అనేటువంటి ఒక బాధతోటి పెట్టేవాడిని, లేదా జరుగుతున్నటువంటి చూసి నోరు మూసుకు ఊరుకోలేక ఇంత అన్యాయం జరిగిపోతుంది ఏంటి అనేటువంటి బాధతోటి పెట్టేవాడిని. ఈవేళ నేను ఈ మీటింగ్ ఒక ఆశతోటి పిలుస్తున్నాను. ఆ ఆశ ఏంటంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఈ ఫైవ్ ఇయర్స్ లాగా అయిపోకూడదని.
ఎందుకో నాకు నెక్స్ట్ టైము డెఫినెట్గా ముందు నుంచి ఏదో జరుగుతుంది. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ కాలదోషం పట్టేసినా ఈ దోషం పోయి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మనకున్నటువంటి సంబంధాలు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, లోక్సభ శాసనసభ సంబంధాలు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా నడపడానికి ఏం చేసుకోవాలి ఒక ఎజెండా. మీరు ఎలాగా ఒకరినొకరు తిట్టుకుంటారు, ఒక పార్టీ మీద ఒక పార్టీ గొడవలు, ఎలక్షన్లు, ఇవన్నీ ఎలాగా తప్పవు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ వరకు మన కామన్ ఇంట్రెస్టు అనేటువంటి ఒక ఫోకస్ ఇవ్వడానికి, దానికోసం నాకు నేను ముందు నుంచి చెప్పాను, నమ్మలేదు. నాకు ఏ పార్టీ అయినా ఒకటే. నేను పొలిటికల్గా పార్టీలతోటి ఎఫిలియేట్ అవ్వడం నాకు ఇష్టం లేదు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ ఆ ప్రభుత్వంలో అవకతవకలు బయట పెడుతున్నాం. ఎవరు ప్రభుత్వం వచ్చినా ఇలాగే వ్యవహరించాలన్నది నా ఉద్దేశం. దీంట్లో ఒక కామన్ ఎజెండా ఎంతవరకు వెళ్తాం? అందరూ ఒప్పుకున్న పాయింట్ల మీద వెళ్తాం. మీకు రోజు మనం ఎక్కడో ఒక చోట ఈ రాష్ట్రంలో అధికార పార్టీయో ప్రతిపక్ష పార్టీయో జరిగిన అన్యాయం గురించి ప్రస్తావించకుండా ఉండట్లే. ఫ్రంట్ పేజీలో రోజు వస్తుంది అన్యాయం అయిపోయాం, అన్యాయం అయిపోయాం. ఆ అన్యాయం ఎలా అయిపోయాం అన్నది ఎవరు సమాధానం చెప్పాలి? లోక్సభ సమాధానం చెప్పాలి. లోక్సభలో ఇప్పటివరకు ఒక్క ప్రశ్న కూడా లేదు, ఒక్క చర్చ కూడా జరగల. ఆఖరికి నో కాన్ఫిడెన్స్ మోషన్లో కూడా మన వాళ్ళు మాట్లాడారే తప్ప వేరే దేశానికి సంబంధించినటువంటి ఏ పార్టీ వాళ్ళు ఆంధ్ర గురించి మాట్లాడలేదు. పెట్టింది మనమే అయినా.